Hi friends, welcome to our channel. ఇవి నర్సరీ గార్డెన్స్లో మొక్కలు. ఈ మొక్కలు మన పెరట్లో పెంచుకుంటే గార్డెన్లో ఉంటాయి. ఈ మొక్కలకి ఫ్లవర్స్ అనేవి ఉండవు. ఓన్లీ స్పెషల్ ఏంటంటే ఆకులే స్పెషల్గా ఉంటాయి. ఒక్కో మొక్క ఒక్కోలా ఉంటుంది. చూడండి, ఇవి నర్సరీలో మొక్కలు. ఇవి కొన్ని ఇంట్లో పెంచుకునేవి ఉంటాయి, కొన్ని బయట పెంచుకునేవి. చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్ లేకపోయినా సరే. ఒక్కో ఆకు ఒక్కో రకంగా ఉంటుంది. ఈ నర్సరీ ఎక్కడంటే తూర్పుగోదావరి జిల్లా kadiyapulanka kadiyam మండలం అక్కడుంది. ఇక్కడ ఒక్కో మొక్క ఒక్కో కాస్ట్ ఉంటుంది. 10 రూపాయల నుండి లక్షల్లో ఉంటాయి మొక్కలైతే. ఇవి మన పెరట్లో ఇంటి ముందు ప్లేస్ ఉన్న వాళ్ళు పెంచుకుంటే చాలా అందంగా ఉంటాయి. చూడండి, ఒక్కో ఆకు ఒక్కోలా ఉంది. మేము సమ్మర్లో మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ నర్సరీకి వెళ్ళాము. అసలు నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు ఇవన్నీ చూడడానికి. ఇంకా చాలా ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా ఉన్నావంట, కానీ ఇక్కడైతే లేవు, ఇంకో పక్కన ఉన్నాయంట. మేమైతే వెళ్ళలేదు. ఇంకోసారి వెళ్ళినప్పుడు ఫ్లవర్స్ ఉన్న మొక్కలు అవి వీడియో తీస్తాను. చూడండి, ఆకులు వెరైటీ వెరైటీలుగా ఉన్నాయి. ఒక్కో చెట్టుకి ఒక్కో రకంగా ఉన్నాయి. బాగున్నాయి కదా. ఇప్పుడు అందరికీ ప్లేస్ ఎక్కువ ఉండట్లేదు మొక్కలు పెంచుకోవడానికి. ప్లేస్ ఉన్నవాళ్ళు మాత్రం ఇలాంటి మొక్కలు పెంచుకుంటే గార్డెన్ లానే ఉంటుంది. చూడండి, ఈ మొక్క చూడండి, చాలా రకాలు ఉన్నాయి. మనకి తెలిసినవి కొన్ని, తెలవనివి చాలా ఉన్నాయి మొక్కలు. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇంకా అన్నీ ఒకేసారి తీయడం అంటే కుదరలేదు. మళ్ళీ ఇంకోసారి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకో పక్కవి తీస్తాను.
నాకైతే ఈ నర్సరీ నుండి బయటికి రావాలనిపించలేదు. ఎంతసేపు అయినా అలా చూస్తూనే ఉండాలనిపించింది. కానీ తప్పదు కదా, వచ్చేయాలి కదా. కానీ మేము వెళ్ళింది సమ్మర్లో కదా, ఇంకా ఎక్కువసేపు కూడా ఎండలో తిరగలేము. అందుకు చిన్న వీడియోనే తీశాను. అది వింటర్ సీజన్లో అయితే ఫ్లవర్స్ మొక్కలు చాలా ఉంటాయి, వాటి ఫ్లవర్స్ కూడా చాలా ఉంటాయి. ప్లేస్ లేకపోయినా సరే కుండీల్లో పెంచుకునే వాళ్ళు ఉన్నారు కదా, అలా అయినా పెంచుకోవచ్చు. కొన్ని కొన్ని మొక్కల్ని చూస్తే మనకు ఆనందం వేస్తుంది కదా, అలాంటివి ఏవి కూడా. ఫ్లవర్స్వే స్పెషల్ కాదు, ఈ లీవ్స్ కూడా ఒక్కో లీఫ్ ఒక్కోలా ఉంది.